3 కనుపుల వరకు తీసుకోవాలమ్మా. 1, 2, 3.
Okay.
ఇంతవరకు మనం చెయ్య దొరద వేయదు.
హ్మ్.
ఇవన్నీ తీసుకుంటే మీకు వండుకోవడానికి పనికిరావు, చేతికి కూడా దొరద వచ్చేస్తుంది.
హ్మ్. Okay. Okay madam.
ఇవి ఈ నార్లు తీసుకొని వండుకోవాలి. ఇది బోన్స్కి మంచిది.
Okay madam.
ఇగో రణపాల గ్లాడ్ బ్లాడర్లో స్టోన్స్ కోసమని వాళ్ళ మట్టుకు వాళ్ళే వచ్చారు, తాతి తీసుకొచ్చారు.
Ram. Okay. Okay. తాతయ్య తీసుకొచ్చారా?
ఆ ఆకులు చూపిస్తున్నాను డిఫరెన్స్ అన్నీ.
నల్లేరు వండుకున్నప్పుడు తెంపేస్తాం కదా, ఇది చేస్తాం కదా, ఇటు చివర అటు చివర.
హ్మ్.
వేస్తుంది అనమాట.
దానికి
హుహు.
మనకి వర్షాల్లోనే వాటి మట్టుకు అయ్యే లెగిస్తాయి.
ఎందుకంటే పేరు వచ్చింది,
హుహు.
దానికి ఎందుకంటే పేరు వచ్చింది, కొండని పిండి చేసేస్తుంది.
ఆకును పోల్చుకొని మనం తీసుకోవాలి.
అందుకే ఆ పేరు పెట్టారు.
కిడ్నీ స్టోన్స్కి మాత్రం చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
ఓకే. ఆహా!
ఛానల్ ఉంది మాకు,
అలా గడ్డ
ఓకే.
అందులోనే పెడతా.
మాత్రం చెప్పేవాడు కదా జమీన్లలో, గడ్డ
ఆ!
ఆ, ఆ.
మాత్రం పక్కన ఒక ఆడపిల్ల ఉండి వంట చేసేది అది.
ఆ!
కేరళ అతను శక్తి సుబ్రహ్మణ్యం గారు, ఆయన చెప్పిన చాలా బాగా పనిచేశాయమ్మా.
ఆహా! ఓకే. ఓకే.
చాలా బాగా పనిచేశారు.
నాకు ఈ మధ్యన చాలా హెవీ పెయిన్ వచ్చిందండి. నేను కిడ్నీ స్టోన్స్ అనుకుని భయపడ్డాను. వెళ్తే అది కాదు గ్లాల్ బ్లాడర్ అంటే నేను యూట్యూబ్లో చూస్తే అప్పుడు రణపాల ఆకు కోసం చెప్పారు. రణపాల ఆకు తీసి జ్యూస్ చేసుకుంటే అయితే పోతాయని, మొత్తం వెళ్ళిపోతాయి. నాకు ఉండి తక్కువే కానీ
కానీ మరి తక్కువలో తేల్చుకోవడం మంచిది కదా.
క్లియర్ చేసుకోవడం మంచిదని ఆ దేవుడే
అంతే అండి.
క్లియర్ చేసుకో.
పంపించిన నిజంగా నాకు గుర్తులేదు అసలు.
ఈ వచ్చిన అబ్బాయిలండి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయని హాస్పిటల్కి వెళ్ళారట. డాక్టర్లే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారట. డాక్టర్లే బాబా అది చిన్న సైజే ఉంది, పడిపోద్ది, గాబరా పడక్కర్లేదని చెప్పారట. వాళ్ళు యూట్యూబ్లో చూసుకొని రణపాల ఆకు మా ఇంట్లో ఉందని మా నాన్నగారు చెప్తే మా నాన్నగారు తీసుకొచ్చారండి, ఈ ఆకు ఉంది అనేసి. ఆ పిల్లలు వచ్చి సడన్గా అడిగారు. అది ఈ వీడియో కోసం చేయటం లేదు, అందుకే అటు ఇటుగా ఉంటుంది. ఆ ఆకులు ఇచ్చాను, కావాలంటే మళ్ళీ రండి ఆకు ఇస్తానని. ఆ అబ్బాయి మటుకు ఆ అబ్బాయే వచ్చాడండి తెలుసుకొని, ఆకులు మా దగ్గర ఉన్నాయని తెలిసి అందుకనే ఇచ్చాను. మనకి అవసరం లేకపోయినా అండి ఇది ఔషధాలు కనుక చాలా మొక్కలు ఎలాగ పెంచుతుంటాను నేను. ఆకుకూరలుగా వాడినవి వాడేస్తాను. ఇది ఆకుకూరగా వాడడం నాకు తెలీదు, మామూలుగా డైలీ తినొచ్చట. కానీ ఎవరికైనా పనికొస్తుందని ఈ ఒక్క ప్రాబ్లంకే కాదు, తలనొప్పికి కూడా పనికొస్తుందండి చంటి పిల్లలకి. ఎవరికైనా పనికొస్తే ఇద్దాం కదా అనేసి నేను పెంచుతున్నాను. మనకు తెలిసిన ఆయుర్వేదం మొక్కలు మన ఇంట్లోనే పెంచుకున్నాం అనుకోండి, మన పక్క వాళ్ళకి కానీ మనకు కానీ యూజ్ఫుల్ అవుద్ది. ఇలాంటివి కూడా తెలుసుకోవాలండి మనం. పూర్వం హాస్పిటల్లో చూసారా, హాస్పిటల్కి వెళ్ళినా కూడా డాక్టర్ గారు కూడా అవసరం లేకపోతే లేదని చెప్పేశారు. ఇంకా ఆపరేషన్లు అవన్నీ చేసకుండా ఆ టైంలో ఆపరేషన్ మనకి మందులే అవసరం లేదని ఆయన చెప్పారు. మనం ఆయుర్వేద పరంగా ఒంటికి మంచిదే అది, అది వాడుకున్నామంటే అది కూడా ప్రాబ్లం ఉండదన్నమాట. ఆ అబ్బాయికి చాలా నొప్పి వచ్చిందటండి, అందుకని వచ్చాడు.